హాయ్ రవి.
హాయ్ మాధవి.
ఏంటి, చాలా రోజులైంది మనం చిన్న వీడియో అయితే పెట్టి.
బ్లౌజెస్ అయితే మళ్ళీ ఫుల్ గా రీస్టాక్ అయినాయి మాధవి.
ఓకే.
జ్యోతి కాటన్స్.
ఓకే.
జ్యోతి కాటన్స్ 80 సెంటీమీటర్ రీస్టాక్ అయినాయి, 1 మీటర్ రీస్టాక్ అయినాయి.
ఓకే.
తర్వాత డిజిటల్ ప్రింటెడ్స్.
ఓకే.
జ్యోతి డిజిటల్ ప్రింటెడ్స్, ఇవి కూడా రీస్టాక్ అయినాయి.
ఓకే.
తర్వాత
వావ్.
ఇక్కత్ వీవింగ్స్.
ఓకే.
తర్వాత హ్యాండ్లూమ్స్.
ఓకే.
99 రూపీస్. అన్నిటికంటే ముఖ్యమైనది కలంకారీస్. జస్ట్ ఇప్పుడే బేల్ వచ్చింది మాధవి.
ఓకే.
నాకు తెలిసి ఒక 1000, 1100 బ్లౌజెస్ వచ్చాయి. ఇవి కూడా ఫుల్ గా రీస్టాక్ అయినాయి.
ఓకే.
కావాల్సిన వాళ్ళైతే వీడియో కాల్ చేసి హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. ఏదైనా బండిల్ టు బండిల్ తీసుకోవాలి. జ్యోతి అజ్రక్ ప్రింట్స్.
ఓకే.
తర్వాత జైపూర్ బందేజ్ ప్రింట్స్ అంట.
ఓకే.
ఇది లేటెస్ట్ కొత్తగా వచ్చింది. తర్వాత హ్యాండ్లూమ్.
ఓకే.
హ్యాండ్లూమ్ సెల్ఫ్ dobby print అన్నమాట. ఇది కూడా కొత్తగా రీస్టాక్ అయింది. అజ్రక్ ప్రింట్స్.
సూపర్.
తర్వాత బందేజ్ ప్రింట్ లో బాందిని. ఇది లేటెస్ట్ 12 పీసెస్ ప్యాక్ కొత్తగా వచ్చింది ఇది.
ఓకే.
తర్వాత 75 రూపీస్ లో డిజిటల్ ప్రింట్స్.
వావ్.
ఇది కూడా రీస్టాక్ అయినాయి. ఎన్ని కావాలంటే అన్ని. తర్వాత సిల్క్ బుట్ట, పట్టు బుట్టీస్. ఇవి కూడా రీస్టాక్ అయినాయి. తర్వాత లో రేంజ్ లో 45 రూపీస్.
ఓకే.
ఇవి కూడా రీస్టాక్ అయినాయి. తర్వాత 49 రూపీస్. ఇవి కూడా రీస్టాక్ అయినాయి. ఎవరికి ఎన్ని బండిల్స్ కావాలంటే హ్యాపీగా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. స్టాక్ అయితే ఇలా ఫుల్ గా వచ్చేసింది.
ఓకే.
ఎన్ని కావాలంటే అన్ని కలంకారీస్ కూడా.
సూపర్.
ఇక కొత్తగా చూసే వాళ్ళైతే 100% మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఉండండి, ఓకేనా? మంచి మంచి బ్యూటిఫుల్ కలెక్షన్స్ అయితే ఎప్పుడు మన Sai sillks లో దొరుకుతాయి.
అలాగే మఫ్తలాలైనా కానీ మనకి ప్లెయిన్.
80 సెంటీమీటర్స్ వచ్చినాయి, 1 మీటర్ కూడా రీస్టాక్ అయినాయి మాది.
ఓకే. అవి వచ్చేసరికి మనకి
తర్వాత నిజాం బార్డర్.
డాబీ బార్డర్.
రీస్టాక్ అయినాయి.
ఓకే.
తర్వాత ఇక్కత్వి రీస్టాక్ అయినాయి.
ఓకే.
కనీసం బ్లౌజెస్ లో ఒక 30-40 వెరైటీస్ ఉన్నాయి.
ఓకే.
తర్వాత ఇది కూడా 12 పీసెస్ ప్యాక్ డిజిటల్ ప్రింట్. ఇది కూడా రీస్టాక్ అయినాయి. ఇలాంటి వెరైటీస్ ఎన్ని కావాలన్నా హ్యాపీగా ఆర్డర్ పెట్టేసుకోండి.
ఓకే.
మరొక మంచి బ్యూటిఫుల్ షార్ట్స్ తో మళ్ళీ కలుద్దాం.
Thank you.